భగవాన్ రమణ మహర్షికి అరుణాచలం వచ్చిన తర్వాత మొదట భిక్ష పెట్టిన మౌనస్వామి. ఈయన కుర్తాలం మొదటి పీఠాధిపతి మౌనస్వామి. ఈ కుర్తాలం శృంగేరికి ఉత్తరపీఠం. ఇప్పుడు శృంగేరి పీఠానికి ఉన్న పీఠాధిపతి భారతీతీర్థ మహాస్వామి. పరమగురువులైన చంద్రశేఖర భారత స్వామి. ఈయన చరిత్ర చదివితే మాత్రం ఒళ్ళు గొగ్గురు పొడుస్తుంది, అంత అద్భుతంగా ఉంటుంది. ఈ చంద్రశేఖర భారత స్వామికి అష్టసిద్ధులు ధ్యాసం చేసేవి. ఆయన ఆజ్ఞ మీద తర్వాత కుర్తాలం పీఠాన్ని ఈ మౌనస్వామి అధిష్ఠించారు. ఈ మౌనస్వామికి కూడా అష్టసిద్ధులు చేతిలో ఉండేవి. డబ్బుల్ని తన చేతులతో సృష్టించి ఇవ్వగల మహాయోగీశ్వరుడు. ఇంకా చాలా శక్తులు ఉండేవి, అది వేరే విషయం. ఈయన షిరిడి సాయిబాబా, వాసుదేవానంద సరస్వతిని, భగవాన్ రమణ మహర్షిని, ముగ్గురి మహాత్ములను ఆయన జీవితంలో కలిశారు. ఇంకా ఈయన తెలుగు యోగి. రమణ మహర్షి అరుణాచలం వచ్చాక ఈ మౌనస్వామియే మొదటి భిక్ష పెట్టారు. అది ఎక్కడో కాదు, ఈ గోపుర సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోనే. రమణులు తపస్సులో శరీర ధ్యాస లేకుండా నీరసం అయిపోయినప్పుడు ఈ స్వామి పిలిచి అన్నంలో ఉప్పు నీళ్లు పోసి ఒక పచ్చడి ముక్క వేసి ఇచ్చాడు. భగవాన్ దాన్ని తిన్నాడు. రమణులు కొన్ని రోజుల తర్వాత తిన్న ఆహారం అదే. అంతా అరుణాచలేశ్వరుడి లీలా విలాసం. అరుణాచల శివ.